వాళ్ళకి మనకున్న తేడా ఏంటంటే, వాళ్ళు ప్రభువును చూసినప్పుడు, ప్రభు గురించి విన్నప్పుడు వాళ్ళ హృదయాలు తెరవబడ్డాయి. మనం చూస్తున్నాము, వింటున్నాము, అనుభవిస్తున్నాం, కానీ మన హృదయాలు తెరవబడట్లేదు. అందుకే మన జీవితాల్లో కార్యాలు మనం చూడలేకపోతున్నాం. మన కుటుంబాలు ఇంకా రక్షణలోకి రాలేకపోతున్నాయి. మన బిడ్డలు ఇంకా రక్షించబడలేకపోతున్నారు. ఒకవేళ ఈ తరమంతా కూడా ప్రభు కోసం పట్టుకోవాలి. ప్రార్థన చేయాల్సిన భారాన్ని, బాధ్యతను ప్రభు మన మీద పెట్టి ఉన్నాడు. ఆమేన్. దానికి మనం అందరం మన హృదయము ఆయనతోటి కనెక్ట్ అయిపోయి ఉండాలి. ఎప్పుడు మనం ఆయనతో సహవాసం చేసేవారుగా ఉండాలి.
నీ పాద సన్నిధిలోనే గడుపుచు నీ దివ్య మహిమను నే పొందెదా. సుందరుడా మనోహరుడా మహిమలో నివసించువాడా.
Praise the lord, హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క ప్రత్యేకమైన స్త్రీల కూడికి చేరువచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోషువ రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు.
నేను మీకు ఉపకారం చేస్తున్నాను కనుక
నేను మీకు ఉపకారము చేసి తిని కనుక
మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి
మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి
నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను
నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా నా అక్క చెల్లెళ్ళను వారికి కలిగిన వారి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించినట్లుగా
నా అక్క చెల్లెలను వారికి కలిగిన వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించున్నట్లుగా దయచేసి యెహోవాతోడని ప్రమాణం చేయడు నేను.
దయచేసి యెహోవాతోడని ప్రమాణము చేయడు నేను. చాలు. చదవబడిన లేఖన భాగాలను బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నమ్మదగిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మీ సేవకుల ద్వారాగా మీరు పలికించిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. ఈ సమయంలో కూడా కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. మీ కృపతో నన్ను నింపండి.
నాలో మీరుండి మాట్లాడండి, ప్రజలకు అర్థమయ్యే రీతిలో మాట్లాడండి ప్రభువా. వాక్యం మీది, మాట్లాడేది మీరు. ప్రతి హృదయాన్ని తెరవండి, వాక్యం చేత నింపండి. వాక్యానుసారంగా వారి జీవితాలు ఉన్నవో లేవో సరిచేసుకున్నట్టుకు కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చదవబడినటువంటి లేఖన భాగాలను బట్టి లేఖన భాగాల్లో నుండి మరొకసారి యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు ఒకసారి చదువుతాను, వినండి. నేను మీకు ఉపకారము చేసి తిని కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెళ్ళను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించునట్లు దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను. హల్లెలూయా. ఇక్కడ రాహాబు మాట్లాడుతుంది వేగుల వారితో. వేగుల వారిని వేగుల వారు వచ్చారు ఆమె దగ్గరికి. దేశాన్ని వేగు చూడటానికి వారు వచ్చారు. ఆ వేశ్య ఇంటికి వచ్చినప్పుడు రాజు వర్తమానం పంపించాడు రాహాబు దగ్గరికి. నీ దగ్గర నీ దగ్గరకు వచ్చిన మనుషులు లేరని చెప్పేసి అడిగినప్పుడు, వచ్చిన మాట నిజమే కానీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఎక్కడికి వెళ్ళారో కూడా తెలీదు అని చెప్పేసి సమాధానం చెప్తుంది. ఆమెకు తెలీదా? తెలుసు. వాళ్ళని దాచిపెట్టి లేరని చెప్పి చెప్తుంది. హల్లెలూయా. ఎందుకంటే అప్పుడు దాకా ఆమెకు తెలీదు వాళ్ళెవరో, నిజంగానే తెలీదు. అయితే వర్తమానం వచ్చింది కదా, వచ్చిన తర్వాత ఆమె దగ్గరకు వచ్చిన వారు ఎవరో తెలుసుకున్నది. హల్లెలూయా. రెండో అధ్యాయంలోనే ఏం తెలుసుకున్నదంటే తొమ్మిదో వచనం చూడండి. యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయం పుట్టుననియు మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. అంత మాత్రమే కాదు, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసినో యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును సీహోనుకును ఓగుకును మీరు చేసి ఏమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితిరో ఆ సంగతిని మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. హల్లెలూయా.
వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళెవరో ఆమె తెలుసుకున్నది. హల్లెలూయా. వాళ్ళు దేశం వేగు చూడటానికి వచ్చారు. వాళ్ళు ఎలాంటి వారో, వాళ్ళు కలిగిన దేవుడు ఎలాంటి వాడో, ఎలాంటి గొప్ప కార్యాలు చేస్తాడో తెలుసుకొని మరి ఆమె చెప్తుందనమాట. హల్లెలూయా. తర్వాత వారిని దాచిపెట్టింది. వారిని వాళ్ళకి అప్పగించలేదు, దాచిపెట్టింది. అయితే దాచిపెట్టి ఏమంటుంది, ముందు మనం చదువుకున్న వచనాల్లో, నేను మీకు ఉపకారము చేసి తిని గనక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేయండి, మేము చావకుండా బ్రతుకున్నట్లు మాకు నిజమైన ఆనవాళ్ళనిచ్చి మా తండ్రి ఇంటి వారిని, నా తల్లి ఇంటి వారిని, నా అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను, వారు కలిగి ఉన్న వారందరినీ కూడా వాళ్ళు చావకుండా వాళ్ళు బ్రతకాలి. హల్లెలూయా. నేనేం చెప్తున్నానంటే, రాహాబు అనే ఆ స్త్రీ ఒక వేశ్య. ఆమె తన ఇంటి వారందరూ చావకుండా బ్రతకాలి, రక్షించబడాలి అని చెప్పి ఆమె కోరుకుంటుంది. హల్లెలూయా. ఇక్కడున్న మనమందరం ఇంతమంది ఉన్నాం కదా, ఆమె వాళ్ళ ఇంటి వారందరి రక్షణ కోసం కోరుకుంటుంది. ఇక్కడున్న వారికి ఎంతమందికి రక్షణ గూర్చిన విలువ తెలుస్తుంది? రక్షించబడిన వారు ఎంతమంది రక్షణలో వస్తున్నాడు? మనం రక్షించబడాలి, మన కుటుంబాలు కూడా రక్షించబడాలి కూడా రక్షించబడాలి. ఆమె కలిగిన వారందరినీ రక్షించమని అడుగుతుంది. ఆమె కలిగిన వారందరినీ కూడా రక్షించమని అడుగుతుంది. మనం కూడా రక్షణ గురించిన అన్నిటిని గురించిన గ్రహింపు మనకు ఉంటుంది, కానీ రక్షణ గురించిన గ్రహింపు మనకు ఉండట్లేదు. రక్షణ గురించిన గ్రహింపు మనకు ఉండట్లేదు. వాక్యాన్ని వింటున్నారు, ప్రార్థనకు వెళ్తున్నారు, అద్భుతాలు చూస్తున్నారు, అద్భుతాలు చేసే దగ్గరకు వెళుతున్నారు, కానీ అనుభవిస్తున్నారు, కానీ వింటున్నారు, విడిచిపెడుతున్నారు, చూస్తున్నారు, మర్చిపోతున్నారు. హృదయాలు తెరవబడట్లేదు. హల్లెలూయా. హృదయాలు తెరవబడతలేదు. హృదయాలు తెరవబడినప్పుడు మరి మనము ఏ విడిచిపెట్టాడా? పాపం చేస్తున్న వారు పట్టబడినప్పుడు ప్రభు విడిచిపెట్టాడా? ఎవరిని విడిచిపెట్టలా. హల్లెలూయా. అంతకంటే ఘోరమైన స్థితిలో ఉన్న ఎవరిని కూడా ప్రభు విడిచిపెట్టలేదు. ఇక్కడున్న మనల్ని ఎవ్వరు కూడా ప్రభు విడిచిపెట్టడు. వాళ్ళకి మనకున్న తేడా ఏంటంటే, వాళ్ళు ప్రభువును చూసినప్పుడు, ప్రభు గురించి విన్నప్పుడు వాళ్ళ హృదయాలు తెరవబడ్డాయి. మనం చూస్తున్నాము, వింటున్నాము, అనుభవిస్తున్నాం, కానీ మన హృదయాలు తెరవబట్టలేదు. అందుకే మన జీవితాల్లో కార్యాలు మనం చూడలేకపోతున్నాం. మన కుటుంబాలు ఇంకా రక్షణలోకి రాలేకపోతున్నాయి. మన బిడ్డలు ఇంకా రక్షించబడలేకపోతున్నారు. ఒకవేళ రక్షించబడ్డా కానీ రక్షణలో వాళ్ళు స్థిరపడలేకపోతున్నారు. అటు ఇటు తిరిగే ఎగిరి గాలికి కొట్టుకొని పోయే పొట్టులాగా ఉంటున్నారు. గాలికి కొట్టుకొని పోయే పొట్టులాగా ఉంటున్నారు, స్థిరపడట్లేదు. హల్లెలూయా.
కాబట్టి వారి గురించి ప్రార్థన చేయాల్సిన భారము, బాధ్యత ప్రభు మన మీద పెట్టాడు. ఈ యొక్క ప్రత్యేకమైన ఉపచారము చేయు స్త్రీలనే ప్రత్యేక ప్రార్థనా కూడిక ద్వారాగా మరి నెలకు ఒకసారి జరుగుతూ ఉంది. తప్పక మీరందరూ కలుసుకోండి. ఒకవేళ మీరు రక్షించబడితే మీ కుటుంబాల్లో ఇంకా రక్షింపబడవలసిన వారు ఉన్నారు. మీ బిడ్డలు రక్షించబడాలి, మీ బిడ్డల బిడ్డలు కూడా రక్షించబడాలి. ఈ తరమంతా ప్రభు కోసం పట్టుకోవాలి. ఆమేన్. ఈ తరమంతా కూడా ప్రభు కోసం పట్టుకోవాలి. ప్రార్థన చేయాల్సిన భారాన్ని, బాధ్యతను ప్రభు మన మీద పెట్టి ఉన్నాడు. ఆమేన్. దానికి మనం అందరం కూడా విధేయులుగా మార్చబడాలి. లోబడనొల్లని వైపు ప్రజల వైపు ఆయన ఏం చేస్తున్నాడు? అవిధేయులై ఎదురాడే తిరుగురాడే ప్రజల వైపు దినమెల్లా చేతులు చాచి ఉంచుతున్నాడు. ఆయన అంత గొప్ప దేవుడే మరి మన కోసం దినమంతా ఎదురు చూస్తూ ఉంటే మరి మనం కూడా ప్రార్థన చేయాల్సిన బా వారిగా మనం ఉన్నాము. కాబట్టి ప్రార్థన చేయటానికి భారాన్ని, బాధ్యతని ప్రభు మనకు దయచేయును గాక. ఆమేన్, హల్లెలూయా. అలాగే మరి ఇంకా కుటుంబాల కోసం మరి మన ప్రాంతం రక్షించబడాలి, దేవుని సొత్తుగా మార్చబడాలి. తరం వెంబడి తరం వస్తూ ఉంది, పోతా ఉంది. కానీ ఈ తరంలో ఉన్న వారికంటే ముందు ఇంకా రాబోయే తరం ఇంకా బహు చెడ్డదిగా ఉంటుంది, ఇంకా బహు ఘోరంగా ఉంటుంది, ఊహించలేని విధంగా ఉంటుంది. మన పితరులు కంటే వాళ్ళు మనం కొంచెం ఇంకా లోకంలో ఇంకా ఏమేమి తెలుసుకోవాలో, ఏమేమి ఉన్నాయో, ఏమేమి అనుభవించాలో వాటిని అన్నిటినీ అనుభవిస్తూ ఉన్నాము. మనకంటే మరి మన ముందున్న తరము మనకంటే ఇంకా లోకంలో జ్ఞానవంతులు వాళ్ళు, ప్రభువులో జ్ఞానవంతులు కాదు. దేవుని గురించి తెలుసుకుంటంలో వాళ్ళు జ్ఞానవంతులుగా ఉండలేదు. లోకంలో ఏమేమి ఉన్నాయో లోక మహిమల వైపు వాళ్ళు జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు, లోక మహిమలను చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ తరాన్ని అంతటినీ ప్రభు కోసం పట్టుకోవాలి. మరి దేవుని ఎదుట మనం నిలబడాలి. హల్లెలూయా. దేవుని ఎదుట మనము నిలబడాలి. వాళ్ళు ఆమె ఏం చేస్తుందంటే ఇంకొక మాట చూడండి, రెండో అధ్యాయం, అదే రెండో అధ్యాయంలో నాకు తెలియదని చెప్పి మళ్ళా ఆమె వాళ్ళకి ఏం చెప్తుందంటే, రాజు పంపించిన మనుషుల మనుషులతో ఐదో వచ్చ ఆరో వచనం చూడండి, ఐదు ఆరు వచనాలు. వారు ఎక్కడి నుండి వచ్చారో నేను ఎరుగను, చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుష్యులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయారో కూడా నేను ఎరగను, వారిని మీరు శీఘ్రముగా తరిమితిరా పట్టుకుంటారు అని తన మిద్దె మీదకి ఎక్కి ఆ ఇద్దరిని ఎక్కించి వారిని దాచిపెట్టిందంట. హల్లెలూయా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళే ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఎక్కడికి వెళ్ళారో కూడా తెలీదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు, వచ్చిన మాట మాత్రం వాస్తవమే. హల్లెలూయా. మరి మన కుటుంబాల కోసం ఆమె ఆమె మాత్రమే రక్షించబడటం కాదు, కానీ ఆ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తండ్రి ఇంటి వారు, తల్లి ఇంటి వారు అందరూ రక్షణ కోసం కోరుకుంటుంది. అందరు రక్షణ కోసం కోరుకుంటుంది. మరి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు రక్షించబడాలి, వాళ్ళ కుటుంబాలు కూడా రక్షించబడాలి. ఆమేన్. ఉగ్రత నుంచి తప్పించబడాలి. ఉగ్రత దినం వస్తుంది కదా, ఆ ఉగ్రత దినానికి తాళజాలగలిగిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. హల్లెలూయా. దానికోసమే ఈ ప్రయాస ప్రార్థనలు తప్పించబడాలి. మనం తప్పించబడాలి, మరి మన కుటుంబాలు కూడా తప్పించబడాలి. హల్లెలూయా. మరి మనము కలిసి పనిచేద్దాము, కలిసి ప్రార్థన చేద్దాము. ఒక్కొక్కరము మరి ఐదుగురు ఐదు కుటుంబాల కోసం ప్రార్థన చేయమని చెప్పారు. మరి ఒక్కొక్కరు కూడా వాళ్ళు వచ్చినా రాకపోయినా సరే ప్రార్థన చేద్దాము, ఎన్నుకొని ప్రార్థన చేద్దాము. పని చేస్తే యజమానుడు జీతం ఇవ్వకుండా ఉండడు. పని చేస్తే యజమానుడు జీతం ఇవ్వకుండా ఉండడు. ఆయన దగ్గర లేకపోయినా కానీ కంపల్సరీ ఇస్తాడు. ఆయన దగ్గర లేకపోయినా కానీ కంపల్సరీ. మరి ఆయన నిత్య మహిమకు మహారాజు. హల్లెలూయా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. ఇక్కడ ఒక మాట ఉంది చూడండి, పదకొండో వచనం చూడండి, రెండో అధ్యాయము పదకొండో వచనం. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రమును ఉండదు. చాలమ్మా. హల్లెలూయా. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రం ఉండదు. ఎందుకంటే మన దేవుణ్ణి మనం ఆశ్రయంగా చేసుకుని ఉన్నాం. హల్లెలూయా. మన మన ఎదుట కూడా ఎట్టి మనుషులకు కూడా, మనం ఆయన బిడ్డలమే, ఆ మన ఎదుట కూడా ఎట్టి మనుషులకు కూడా ధైర్యం ఏమాత్రం ఉండదు, వాక్యం చెప్తుంది. హల్లెలూయా. అలాగును మనం మార్చబడాలి. ఆకాశమందు ఆయనే దేవుడు, భూమి మీద ఆయనే దేవుడు, భూమి మీద ఉన్న సమస్తానికి కూడా ఆయనే రారాజు, మహారాజు. హల్లెలూయా. కాబట్టి ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు. మనం నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని కార్యాలను మనమందరము కూడా చూచుదుముగాక. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. మన కుటుంబాల కోసం, మన ప్రాంతాల కోసం మరి ఆమె ఏ విధంగా అడిగిందో, ఒకవేళ మనం బలహీనమైతే, ఇక్కడున్న ఎవరైనా కానీ బలహీనులైతే ఆ బలహీనత ఆయనకి పని లేదు. ఆ బలహీనత ఆయనకి పని లేదు. వినపడకపోయినా పని లేదు, వినపడకపోయినా కూడా పని లేదు, కనపడకపోయినా కూడా పని లేదు, ఒకవేళ మాటలు రాకపోయినా కూడా ఆయనకి ఏం అవసరం లేదు. ఆయనకు కావాల్సింది ఒక్కటే, హల్లెలూయా, మన హృదయము ఆయనతో కనెక్ట్ అయిపోయి ఉండాలి. హల్లెలూయా. మన హృదయము ఆయనతోటి కనెక్ట్ అయిపోయి ఉండాలి. ఎప్పుడు మనం ఆయనతో సహవాసం చేసేవారుగా ఉండాలి. హల్లెలూయా. అలాంటి హృదయ అంతరంగాలను చూసే దేవుడు మన హృదయము నిత్యము దేవుని కోసం మరి వెతుకుతూ ఉంటే ఆయన మనల్ని చూడ విడిచిపెడతాడు. మనం వెతుకుతుంది మన కోసం కాదు, ఆత్మల రక్షణ కోసం, కుటుంబాల రక్షణ కోసం. మన ప్రాంతాలు మార్చబడాలి. మరి మన ముందు వెనుకున్న తరం గతించిపోయింది, ముందున్న తరం మార్చబడాలి. ఈ తరం అంతా దేవుని కోసం మరి సంపాదించాలి. ప్రభు సహాయం చేయనుగాక. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. మన పరిస్థితులు కానీ, మరి మన బలహీనతలు కానీ, మన సమస్యలు కానీ అవేవి కూడా అడ్డం కాదు. అవి మనకే అడ్డం, ఆయనకు అడ్డం కాదు. వాటిని ముందు వంక పెట్టుకొని మనము దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. వాటిని ముందు పెట్టుకొని మనం దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. కానీ వాటిల్లో నుండి ప్రభువుని స్తుతిస్తే, ఆయన ఎదుట నమ్మకంగా ఉంటే ఆయన ఏమాత్రం కూడా విడిచిపెట్టడు. హల్లెలూయా. ఆ పరిస్థితుల్లో ఉండే ఆయన మన జ్ఞాపకం చేసుకోవాలి. ఆ పరిస్థితుల్లో ఉండే ఆయన మన జ్ఞాపకం చేసుకుంటే, మరి ఆ పరిస్థితుల్లో ఉండే హృదయ అంతరంగాల్లో నుంచి దేవుని గురించిన ఒక ఆశ, ఆసక్తి, వైరాగ్యం కలిగి ఉంటే ప్రభు విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. హల్లెలూయా. అలాంటి వాంఛ, వైరాగ్యం, పట్టుదల, ఆశ, ఆసక్తి కలిగిన వారుగా ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మార్చబడాలి. ఇక్కడున్న ఎంతమంది అయితే రక్షణ లేకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా రక్షించబడాలి. అన్నిటిని గురించిన అవగాహన ఉంది కానీ రక్షణ గురించిన అవగాహన ఉండలేదు. అన్నిటిని గురించి, నా పిల్లలు ఇలా ఉండాలి, నా కుటుంబం ఇలా ఉండాలి, మరి వాళ్ళు ఈ విధంగా ఉన్నారు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, నాకు కూడా అది సర్వసాధారణంగా మనుషులకు కలిగిన ఆలోచన, ఆశ. అది ఉండటం తప్పు కాదు, అది ఉండటం తప్పు కాదు. అయితే వాటన్నిటికంటే ముఖ్యమైనది రక్షణ. అవన్నీ ఇక్కడే ఉంటాయి, మనం ఎక్కడ ఉండము. అవన్నీ ఇక్కడే ఉంటాయి కానీ అనుభవించటానికి అయ్యి అవన్నీ ఇక్కడ అనుభవించటానికే. హల్లెలూయా. మరి మనకు కలిగిన విశ్వాసాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి, ఏమాత్రం కూడా విడిచిపెట్టకూడదు. ప్రభు సహాయం చేయనుగాక. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.